ఈరోజు దేవుని మాట సామెతల గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనము. నీవు త్రోవను వెళ్ళునప్పుడు అది నిన్ను నడిపించును, నీవు పండుకొనున్నప్పుడు అది నిన్ను కాపాడును, నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటించును. దేవుని మాట ఎంతో విలువైంది, ఎంతో స్నేహపూరితమైనది, ఆదరించేది, ఓదార్చేది, సమస్యల నుంచి లేవనెత్తేది, నీకు తోడుగా ఉండేది. నువ్వు ఒకవేళ అందరూ ఉన్న ఒక్కొక్క సమయంలో చిన్న బిడ్డలు వేసుకొని చిన్న బిడ్డలతో పాటు ఒంటరిగా ఉండాల్సిన సమయాలు వస్తాయి. ఎందుకంటే ఆఫీసు పనుల్లో వారు వేరొక చోటికి వెళ్ళినప్పుడు చిన్న బిడ్డలతో ఒంటరిగా ఉండవలసిన సమయాలు ఎన్నోసార్లు ఎదురవుతాయి ప్రతి ఒక్కరికి. అప్పుడు కూడా నీ బిడ్డలతో నీతో ఉండేది నీ యజమాని బయటికి వెళ్ళినప్పుడు దేవుని మాటే. ఆయన మాట ఎంతో ధైర్యం పుట్టిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, పిరికితనాన్ని ప్రక్కకు పెడుతుంది, ఇంకా అనేక మేలలతో నిన్ను నింపుతుంది, నీకు తోడుగా నీడగా ఉంటుంది. కేవలము స్త్రీలకు మాత్రమే కాదు, కుటుంబాన్ని వదిలివేసి వారి యొక్క పనుల నిమిత్తము బయటికి వెళ్ళినప్పుడు ఆ దేవుని మాట మన హృదయంలో ఉంటే అది ధైర్యాన్ని, నిబ్బరాన్ని కలిగిస్తుంది. మనం ఎలా మాట్లాడాలో ఇతరులతో నేర్పిస్తుంది. ఇలాగ అనేక రకాల ప్రయోజనాలతో కూడుకున్నది దేవుని మాట. నీవు త్రోవను వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును. దేవుని మాట నీ హృదయంలో ఉంటే, ఆయన వాక్యము నీ హృదయంలో ఉంటే, ఆయన వాక్యం ఎప్పుడైతే నీ హృదయంలో ఉంటుందో ఆయన నీతో ఉన్నట్టే. వాక్యమే దేవుడు, దేవుడే వాక్యము. త్రోవను వెళ్ళినప్పుడు నువ్వు ఎటు వెళ్ళినా అది నిన్ను నడిపిస్తుంది. నీవు పండుకున్నప్పుడు అది నిన్ను కాపాడును. నువ్వు నిద్రపోయినప్పటికీ అది నిన్ను కాపాడుతూ ఉంటుంది. అంత మాత్రమే కాకుండా నీవు మేలుకొనున్నప్పుడు అది నీతో ముచ్చటిస్తుంది. దేవుని మాట ఏం చేస్తుంది? నీతో సంభాషిస్తుంది, నీతో మాట్లాడుతుంది, నువ్వు ఇలా చేయి అలా చేయి అని చెప్తుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, దేవుని మాట ఎంతో విలువైంది, శ్రేష్టమైంది, కృపగలది, దయగలది. ఆయన మాట ఎంతో నిబ్బరాన్ని, ధైర్యాన్ని కలిగించేది దేవుని మాట. అయితే ఏం చేయాలి? మన హృదయంలో వాటిని ధరించుకోవాలి. మనం బట్టలు ఎలా ధరిస్తామో ఒక దేవుని మాటను కూడా మనం ధరించుకున్న వారమై ఉండాలి. అలా ధరించుకొని ఉంటే మన హృదయము ఎంతో నెమ్మదిగా ఉంటుంది. దేనికి చెడము, దేనికి కృంగిపోము.
ప్రతిదానికి ధైర్యంగా ఉంటాము. ప్రతి దానిలోనూ ఆయన తోడుగా ఉంటాడు కాబట్టి మనకు ధైర్యం వస్తుంది. ఒక్క అర సెకను ధైర్యాన్ని కోల్పోయినప్పటికీ మనసు చెప్తుంది, ఎందుకు నువ్వు ధైర్యాన్ని కోల్పోతున్నావు, దేవుడు ఉన్నాడు కదా, ఏమీ కాదు అని చెప్తుంది. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఎంతో భయంకరమైన వర్షాలు. ఇదివరకు వర్షం అంటే సంతోషంగా ఉండేది. నేను కాలేజీకి వెళ్ళేటప్పుడు వర్షంలో తడుచుకుంటూ ఇంటికి వెళ్ళడం రావడం అలా జరిగేది. కాలేజీ అయిపోయిన వెంటనే అందరూ తడవకుండా ఉంటే నేను మాత్రం తడుచుకుంటే ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. బ్యాగ్, డ్రెస్ అంతా తడిచిపోయేది. అదొక ఆనందం. ఇప్పుడైతే అలా కాదు. వర్షం అంటే భయం, ఉరుములు పిడుగులు అంటున్నారు, పిడుగులతో పాటు వర్షం వస్తుంది అంటున్నారు. ఇలాగ వర్షం అంటేనే భయం భయంగా ఉంది. కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోతున్నాయి. అంతా భయంతో ఉండవలసిన పరిస్థితులు, ప్రతి హృదయము నెమ్మది లేని పరిస్థితి. ఎక్కడ చూసినా వర్షాలు, వరదలు, విజయవాడ మొత్తం నీట మునిగిపోయింది. తినడానికి తిండి లేదు. చిన్న బిడ్డలను వేసుకొని పైన కూర్చొని ఎంతో భయం భయంగా, మరలా ఈ వాతావరణం మబ్బులతో వర్షం వస్తాను వస్తాను అంటుంది. అయితే చూసినప్పుడు వారి హృదయాలు ఎలా ఉంటాయి? ఎంతో భయం, ఆందోళనతో నిండుకొని ఉంటాయి. అయినప్పటికీ దేవుడు సహాయం చేసే దేవుడు. ఆయన నీటిని ఆ నోవాహు కాలంలో ఆ ఓడను జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడు దేవుడు? నీరు మొత్తం ఆవిరైపోయేలాగా చేశాడు దేవుడు. నాడు దేవుడు నేడు ఉన్నాడు. ఆ ప్రజల కష్టాలను దేవుడు చూస్తున్నాడు. ఎండ రప్పించి మొత్తం ఆ నీరంతా భూమిలోకి వెళ్ళిపోయేలాగా చేస్తాడు దేవుడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మనము ఎక్కడున్నప్పటికీ ఏం చేస్తున్నప్పటికీ మన హృదయంలో దేవుని యొక్క మాటలు ఉంటే మన హృదయం ఎంతో నెమ్మదితో మనశ్శాంతిగా ఉంటుంది. ఎన్నున్నా మనశ్శాంతి లేకపోతే అది ఏమవుతుంది? ఎంతో భారంగా ఉంటుంది. భారభరితమైన జీవితం క్రింద ఉంటుంది. అదే దేవుని మాటలు మన హృదయంలో ఎప్పుడైతే చొరబడతాయో, మన హృదయంలో ఎప్పుడైతే ఉంటాయో మనకి ఎలా ఉంటుంది? చాలా సంతోషంగా ఉంటుంది. మనం లేచినప్పుడు, పండుకున్నప్పుడు, మనం నడిచినప్పుడు, మనం కూర్చున్నప్పుడు, మనం ఏ పని చేసినప్పటికీ ఆ మాటలు మనతో ఉంటే మనము ఎంతో ఎంతో ఈ లోకయాత్రలో సులభంగా, ఆహ్లాదకరంగా, ఎంతో నెమ్మదిగా జీవించగలం. అటువంటి జీవితాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ యొక్క తండ్రి ఈ సమయంలో ప్రభా నువ్వు మాట్లాడవు ప్రభా, నీ మాటలు మా హృదయంలో ఉంటే మా త్రోవలో తండ్రి నువ్వు నడిపించే దేవుడుగా ఉన్నావు, పండుకున్నప్పుడు కాపాడే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి, మేలుకున్నప్పుడు నువ్వు ముచ్చడించే దేవుడుగా ఉన్నావు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. తండ్రి నీ వాక్యము మాలో ఉంటే ఎంతో ఆహ్లాదకరము, ఆనందము, సంతోషం ప్రభా నాయన. తండ్రి ఏ సమస్యలు మా దరిదాపుల్లో ఉండవు ప్రభా. తండ్రి కృపగల దేవా, నీ యొక్క మాటలు తండ్రి నాయన మా హృదయంలో ఉండులాగిన ప్రభా నాయన సహాయం చేయండి ప్రభా. నువ్వు సహాయం చేస్తే మా హృదయంలో ఉంటాయి అయ్యా. నువ్వు తండ్రి నాయన నువ్వు కార్యం చేయండి అయ్యా. తండ్రి మతి మరుపు కలిగిన వారము ప్రభా, జ్ఞాపశక్తి లేని వారం ప్రభా నాయన. తండ్రి జ్ఞానాన్ని ప్రసాదించండి అయ్యా. తండ్రి మా హృదయంలో నీ మాటలు ఉండులాగిన ప్రభా మా కుటుంబ సభ్యులందరినీ ప్రభా నాయన వారిని తండ్రి నీ వెలుగులో ఉంచండి ప్రభా. తండ్రి నీ వారి యొక్క హృదయాల్లో నీ మాటలు ఉండులాగిన ప్రభా నీ సహాయాన్ని అందించండి ప్రభా. మా ప్రియమైన వారు ప్రభా నాయన ఏ కష్టాల్లో ఉన్నప్పటికీ ప్రభా నాయన వారిని లేవనెత్తండి ప్రభా. తండ్రి సహాయం చేయండి ప్రభా నాయన. నీ యొక్క సహాయం కావాలి ప్రభా. మనుషులు ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు చేస్తారు. ఆ సహాయం సహాయం కాదయ్యా, నీ సహాయం కావాలి ప్రభా. తండ్రి నాయన నీ కృప, నీ దయ, నీ దీవులు కుమ్మరించండి ప్రభా బిడ్డలపై. మా కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించి దీవించండి ప్రభా. వారి రాకపోకలు తోడుగుండండి తండ్రి నాయన. నీ నిండైన మేలు వారిపై కుమ్మరించండి ప్రభా. తండ్రి వారు వాక్యం వినడమే కాకుండా ప్రభు ఇతరులు వాక్యం వినులాగిన సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి చేతిని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవాని కృపను కోరుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.